నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలనికి వెళ్తే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. గుత్తి మండలంలో 2024-25 సంవత్సరానికి గాను 45 పశువుల షెడ్డుకు నిధులు మంజూరు అయ్యాయి. ఒక్కొక్కరికి 2,30,000 రూపాయలకు మంజూరు కాగా మండలంలోని పలువురు గ్రామాల్లో ఆయా గ్రామాల్లో మరి పశువుల షెడ్లు నిర్మించారు. మరి మీరు చూస్తున్నటువంటి ఈ షెడ్డు గుత్తి మండలం వన్నేదొడ్డి గ్రామానికి పడమర రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి ఈ యొక్క షెడ్డు. మళ్ళీ పశువుల షెడ్డు ఉంది కానీ పశువులు ఏవి కనిపించడం లేదు కదా, ఇదే ట్విస్ట్. అంతేకాకుండా ఇక్కడ చూడండి, మరి పశువులు నీళ్లు తాగడానికి తొట్లు ఉన్నాయి, మరి నీదేది? ఇదే విధంగానే మరి పశువులు ఎక్కడ కట్టేస్తున్నారు, ఎక్కడున్నాయో ఏమో తెలియనటువంటి అయోమయ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. దాదాపు మరి 2024 గడిచిపోయింది, 2025 కూడా గడిచిపోయింది. కానీ ఇందులో పశువులు కట్టేసినటువంటి దాఖలాలు కానీ ఇతరత్ర కూడా ఏమీ లేవు. ఇదే విధంగానే అనేక చోట్ల మండలంలోని అనేక చోట్ల కూడా షెడ్డు వేశారు కానీ పశువులు కనిపించడం లేదని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సంవత్సరానికి కూడా రెండు విడత 27 పశువుల షెడ్లు కూడా నిధులు మంజూరు అయ్యాయి. మరి వీటిలో కొన్ని నిర్మించారు, మరికొన్ని నిర్మించాల్సి ఉందని తెలుస్తోంది. ఏదేమైనా కానీ గుత్తి మండలంలో మళ్ళీ ఒక్కొక్క షెడ్డుకు 2,30,000 రూపాయల ప్రకారం 45 షెడ్లకి నిధులు దాదాపు కోటి రూపాయలు కేటాయిస్తే మరి ఎక్కడికి వెళ్ళాయో ఏమిటో అర్థం కావడం లేదని పలువురు విమర్శిస్తున్నారు ఆయా గ్రామాల ప్రజలు. మరి ఏదేమైనా ప్రభుత్వం కేటాయించినటువంటి నిధుల్ని సద్వినియోగం పరచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కానీ కొన్ని గ్రామాలలో పూర్తి స్థాయిలో మాకు నిధులు ఇవ్వలేదు, కొంతమేర బిల్లులు అయ్యాయి, మరికొంత బిల్లులు కావాల్సి ఉందని ఆయా లబ్ధిదారులు వాపుతున్నట్లు తెలుస్తోంది. అధికారులు మాత్రం చేసి చూశాం, చేశాం, అయిపోయింది అనేటువంటి విధానంలో మళ్ళీ కొనసాగుతుండగా మరి కొందరు మాత్రం అధికారులను అడ్డు పెట్టుకుని, మరి కొందరు పార్టీ నాయకుల్ని అడ్డు పెట్టుకొని ఈ విధంగా మరి పూర్తి స్థాయిలో నిర్వహణ చేయకుండా గాలికి వదిలేసినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఏదేమైనా పూర్తి స్థాయిలో బిల్లు చెల్లించినప్పటికీ అసంపూర్తిగా ఉండడం ఏమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. వీటిపై విచారణ చేయాలని కోరుతున్నారు. మరి
42 కంప్లీట్ అయినాయి కదా?
రెండు కంప్లీట్ అయిపోయింది.
కానీ కొన్ని గ్రామాలకు సంబంధించి బిల్లులు పూర్తి కాలేదు, కొన్ని పెండింగ్ ఉన్నాయనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇది ఎంతవరకు వాస్తవము?
కన్నీ మ్యాక్సిమం అయిపోయినాయి. టెక్నికల్ ప్రాబ్లం ఉండేటివి ఒకటి రెండు ఉన్నాయి.
సార్.
అంతే తప్ప కంప్లీట్ కానివి ఏదన్నా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే, ఇన్కంప్లీట్ ఏదన్నా ఉంటే టెక్నికల్ అసిస్టెంట్లు ఈసీతో వెరిఫై చేయించి మళ్ళీ ఎవరైనా అవి ఏమన్నా ఇన్కంప్లీట్ ఏదన్నా ఉంటే ఎక్కడన్నా అవి పూర్తి చేపిస్తాం.
సార్, మనం షెడ్లేమో కట్టాం కానీ స్థానికంగా షెడ్లలో పశువులు లేకుండా ఉండేటువంటి వాటి ఏమైనా మీ దృష్టికి వచ్చాయా?
నా దృష్టికి అయితే ఏం రాలేదు.
సార్, ఒకవేళ మీ దృష్టికి వస్తే అటువంటి వారి మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
వాళ్ళని మోటివేట్ చేస్తాం. వాళ్ళు పశువులు లేనప్పుడు ఏమైనా అమ్మేశారా, లేదంటే లేకుండా ఎందుకు తీసుకున్నారు అనేది కొద్దిగా అగ్రికల్చర్ మామూలుగా వెటర్నరీ డాక్టరు సర్టిఫై చేసి ఇచ్చిన అప్లికేషన్సే కాబట్టి అది వెటర్నరీ డాక్టర్తో మాట్లాడి రైతులకు కొద్దిగా అవగాహన కల్పిస్తాం.
సార్ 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 రెండో విడత ఎంత ఎన్ని వచ్చాయి సార్?
రెండో విడత 27.
7 వచ్చాయి. వాటిలో పనులు
ఒక 5 టెక్నికల్ ప్రాబ్లము వాళ్ళు ఆల్రెడీ అంటే డేటా ఉంది అన్నట్లు చూపిస్తూ ఉంది.
సార్ సార్ సార్
వాటి మీద మళ్ళా పంపించినాము.
సార్ సార్ సార్
22 అయితే శాంక్షన్ అయినాయి. అవన్నీ స్టార్ట్ చేస్తున్నారు.
సార్ సంతోషం. వీటిని ఏమన్నా తమరు వెళ్ళి పరిశీలిస్తున్నారా లేదా?
చేస్తున్నాం.
సార్.